ఉట్టి రోజున ఉల్లిపాయ లేకుండా వంట చేసుకున్న, ఉపవాసం ఉన్న రోజున ఉల్లిపాయ తినకూడదంటేనే మాత్రం ఉల్లిపాయతో చేసుకునే అన్ని రకాల వంటలు ఆ రోజే గుర్తొచ్చేస్తాయి. ఉల్లిపాయ అంతగా మిస్ అయిపోతాం. ఇంకా సరే నేనైతే ఉల్లిపాయ తినకూడదు, సరే అన్నం కూడా తినకుండా టిఫిన్తోనే ఫాస్టింగ్ చేద్దామని అయితే డిసైడ్ అయ్యామండి. ఇంకా సరే దానికి తగ్గట్టు ఏం చేద్దాం ఎలా చేద్దామని డిసైడ్ అయిపోయి చక్కగా బంగాళదుంపలు బఠానీలు కూడా నానబెట్టేసి బంగాళదుంపలు బఠానీలతోటి కూరను పరాటాలు చేసేద్దామని అయితే డిసైడ్ అయిపోయానండి. చక్కగా అన్నీ చేస్తాను. బంగాళదుంపలు చక్కగా ఉడికించేసుకుని బఠానీలు కూడా అందులోనే వేసి ఉడికించేసి పక్కకైతే తీసానండి. ఇంకా పరాటాలు అయితే భలే వచ్చాయి తెలుసా. కానీ పరాటాలు చేసేటప్పుడు షేపులు మాత్రం భలే వస్తాయి నావి. ఎందుకంటే చేద్దామంటే రావు, పక్క పరాటాలు ఊడి రావే అతుక్కుపోయి. ఇంకా కష్టంగా చాలా ఇష్టంగా మొదలెట్టినా కానీ కష్టంగానే పూర్తవుతూ ఉంటాయి అవి. ఇంకా సరే బంగాళదుంపలు ఉడికించేసి పక్కన పెట్టేసుకున్నాను అనుకున్నాను, కానీ తర్వాత అర్థమైన విషయం ఏంటంటే బంగాళదుంపలు ఉడకలేదని. సరే తొక్క తీయడానికి ప్రయత్నిస్తే తొక్క కాదు కదా, తోలు ముక్క కూడా ఒకటి రాలేదు. ఇంకా అందుకని మళ్ళీ కుక్కర్లో వేసేసి ఒక విజిల్కి పెట్టేసి ఈ లోపల పచ్చిమిర్చి ఉల్లిపాయలు టమాటాలు తరుక్కోవచ్చని మొదలెట్టి ఉల్లిపాయలు తరగకూడదనే విషయం మళ్ళీ గుర్తొచ్చి ఉల్లిపాయలు తప్ప మిగిలినవన్నీ తరిగేసి అయితే ఉంచుకున్నానండి. ఇంకా సరే పచ్చిమిర్చి కూడా కొంచెం పెద్దగా కట్ చేసుకుని ఉంచుకున్నాను. గ్రీన్ పీస్తో పాటు చక్కగా పేస్ట్ చేసేసి పిండిలో కలుపుకోవచ్చని మళ్ళీ గుర్తొచ్చింది. పిండిలో కలిపితే మా పాప తిందు, గ్రీన్ కలర్ బాగా తెలిసిపోతుందని. అందుకని ఇంకా సరే చక్కగా అదే స్టఫ్ కింద పెట్టేద్దామని డిసైడ్ అయిపోయాను. చక్కగా బఠానీలు బంగాళదుంపలు ఉడికి అయితే పెట్టేసి ఈ లోపల మిగిలిన కూర అయితే చేసేస్తున్నానండి. చిన్నప్పుడే నయం, ఊరికి ముందు ఉత్తుపుణ్యానికి ఉపవాసం ఉంటామని పేషి పెట్టేవాళ్ళం. తీరా ఇప్పుడు కరెక్ట్గా ఉపవాసాలు చేసే టైంకి ఏమో ఊరంతటి నీరసం మనకే ఉంటుంది. సరే ఇంకా అల్లం వెల్లుల్లి అలవాటుగా వేయకుండా ఉత్తి అల్లంతోనే పోపు వేసేసి చక్కగా టమాటాలు వేసేసి మగ్గించేసాను. మొన్న అయితే యూట్యూబ్లో రెసిపీ చూస్తే అందులో టమాటాలతోనే ట్రై చేసింది ఆవిడ. సరే ఇంక నేను కూడా అలాగే చేద్దామని టమాటాలు వేసేసి చక్కగా టమాటాలు మగ్గిపోయే లోపల బంగాళదుంపలు బఠానీలు కూడా రెండోసారి కూడా కుక్కర్ అయిపోయింది. ఇంకా సరే అమ్మయ్య అనుకుని బంగాళదుంపలు సునాయాసంగా తొక్కలు వచ్చేసరికి తొక్కలు తీసేసి బఠానీలు వేసేసి చక్కగా కలిపేసి నీళ్లు పోసేసి ఉడికించేసాను అన్నట్టు. కార్తీక మాసం అనగానే ఉపవాసాలు గుర్తొచ్చినట్టు ఉపవాసం అనగా కార్తీక మాసం గుర్తొస్తుంది. ఎందుకంటే మా చిన్నప్పుడు ఏ పండక్కి ఏ పర్వదినానికి ఉపవాసం ఉన్నా లేకపోయినా కార్తీక మాసంలో అందులోనూ కార్తీక సోమవారం ఉపవాసం ఉంటామని మాత్రం మేము అందరం పేచి పెట్టేవాళ్ళం. పైగా పోనీ పొద్దునుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉన్నాం కదా అని సాయంత్రం వంట అయ్యే వరకు ఊరుకునే వాళ్ళమా అంటే కాదు. ఆరవకుండానే ఆకలి వేసేసేవి. ఇంకా నక్షత్రం ఎప్పుడు కనిపిస్తుందా, దండం పెట్టుకుని అన్నం ఎప్పుడు తినేయచ్చా అని వెయిట్ చేసేవాళ్ళం. మా అమ్మగారు ఇంకా మా బాధ పడలేక ఇంకా ఆ కథ ఈ కథ చెప్పి కొంచెం మర్చిపోయేటట్టు చేసేవారు. అయితే మీకు ఇక్కడ చిన్న విషయం చెప్పాలి. మా చిన్నప్పుడు కొబ్బరి ఉపవాసం రోజున మామూలుగానే 4 పంచభక్ష పరమాన్నాలు వండుకోవడం అలవాటు. అందులోనూ కొబ్బరికాయ కొట్టుకుని కొబ్బరి పచ్చడి చేసుకోకుండా ఉంటే కార్తీక మాసం కార్తీక సోమవారం పూర్తయినట్టే అనిపించేది కాదు. ఓ వారం అలాగే మా అమ్మగారికి సహాయపడతానని మా చెల్లిగారు కొబ్బరికాయ కొట్టడం మొదలెట్టారు. కొట్టిన కొబ్బరికాయ నీళ్లు మామూలుగా గిన్నెలో వేయడం అలవాటు. అలా కాకుండా మా చెల్లిగారు నోట్లో వేసుకున్నారు ఆ నీళ్లు కాస్త. ఇంకేముంది, ఉపవాసం అంటే దేవుడెరుగు కానీ నైవేద్యానికి అయితే పనికిరాదు కదా అది. అందుకని ఇంకా సరే పచ్చడి చేసేసి పక్కన పెట్టేశారు. ఇంకా నైవేద్యం పెట్టకుండా తర్వాత వడ్డంలో వడ్డించారనుకోండి, అది వేరే కదా. 4 అక్షింతలు కూడా పడ్డాయనుకోండి మా చెల్లిగారికి. ఎప్పుడో చిన్నప్పటి మాట. ఇప్పుడు అందరం పద్ధతిగా పస్తులు ఉంటూ అదే ఉపవాసాలు చేస్తూ పూజలు చేసుకుంటూ నోములు నోచుకుంటూ అందరూ పద్ధతిగా ఉన్నవాళ్ళే. కానీ చిన్నప్పుడు మాత్రం ఇలాంటి కథలు చాలా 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 ఉండేవి. సరే, ఇంక ఇప్పుడు మా పాపకు ఉపవాసం అంటేనే తెలీదు, 7 ఏళ్ల పాపే అని ఊరుకుందాం అనుకున్న ఒక్కొక్కసారి మాకు ఆ టైంలోనే ఎంత ఇప్పుడు వీళ్ళకు ఉన్న టెక్నికల్ నాలెడ్జ్ మనకి ఎలాగా లేదు, కానీ అప్పట్లో మనకు ఉండే భయం భక్తి అవైతే వీళ్ళకి ఈ జనరేషన్కి అస్సలు లేవండి. ఏమంటారు? ఈ వీడియోలకు వాయిస్ ఓవర్లు కాదు కానీ గొంతు ఎండిపోతుంది అసలు, దగ్గే దగ్గు, గొంతు ఎండిపోయి. అయినా ఎప్పటికప్పుడు వీడియోలకు వాయిస్ ఓవర్లు ఇచ్చేసుకుంటే ఎంత పని ఉండదు కదా అనుకుంటే ఈ రోజుకి ఆ రోజు బిజీ. ఏం అక్కడికి పోనీ వీడియో తీయకుండా మానేద్దామా, తీసిన వీడియో డిలీట్ చేసేద్దామా అంటే అమ్మో ఇంత కష్టపడి చేసిన వంటకి ఇంట్లో వాళ్ళు ఎలాగో మెచ్చుకోలేదు, కనీసం బయట వాళ్ళైనా ఒక 2 4 5 6 లైక్లు ఇస్తే బాగుంటుంది కదా అని చిన్న తాపత్రయం. ఏమంటారు? ఈ మధ్యకాలంలో నిజంగానే యూట్యూబ్ వచ్చాక కాదు కానీ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబర్స్ రావడం మొదలెట్టాక ఇంట్లో వాళ్ళ కోసం వంట చేసినా చేయకపోయినా ప్రతి పూట యూట్యూబ్ కోసం అయితే వంట ఖచ్చితంగా చేస్తున్నానండోయ్. అందుకే మేము బయట తినడం కూడా తగ్గించాము. నేను అడపాదడపా ఈ మధ్యకాలంలో పెడుతున్న ఫుడ్ వీడియోస్ అన్నీ ఇదివరకటివి పాతవన్నీ లోడ్ చేసేసి వీడియో తీసేసి ఉంచినవన్నీ ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చి పెడుతున్నాను. సో యూట్యూబ్ వల్ల నాకు ఒక లైక్ ఎక్స్ట్రా వచ్చి సబ్స్క్రైబర్లు వచ్చినా రాకపోయినా మా ఆయనకైతే బోల్డు రూపాయలు అయితే సేవ్ అవుతున్నాయండి. ఎందుకంటే చిటికి మాటికి బయట అనేదాన్ని పోనీ బయట నుంచి తెప్పించుకుందాం అన్నా అది వీడియో తీసి పెడదామన్నా మా దగ్గర ఉన్న రెండే ఆప్షన్లు, టప్రి ఒకటి, విశ్వరాజ్ ఒకటి. ఇంకా అక్కడదే అస్తమానం ఏం చూపిస్తానులే అని చచ్చినట్టు ఇంట్లోనే 4 ఎక్స్ట్రా రకాలు చేస్తున్నాను. సో నా యూట్యూబ్ ఛానల్ వల్ల నేను ఎంత లాభపడ్డానో తెలియదు కానీ మా వారు అయితే బాగానే లాభపడ్డారండి. అలా కాదు నాకు కూడా లాభం కలగాలి అన్న ఆశ తాపత్రయం నాకు ఉన్నా కానీ అదైతే మీ చలవే కదండి. వీడియో చూసే వాళ్ళు వీడియో ఒక లైక్ ఇచ్చి ఒక షేర్ కొట్టి ఒక సబ్స్క్రైబ్ చేసి ఒక ప్లేలిస్ట్ చూస్తే యూజ్ ఉంటుంది. సరే, పక్క వాళ్ళు మన కోసం మనమే కష్టపడడం కష్టమైన ఈ రోజుల్లో పక్క వాళ్ళ కోసం ఇంత ఎవరు కష్టపడతారు, ఎందుకు కష్టపడతారు?